So welcome to hashtag U. December తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజు. సో సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా గాంధీ భవన్లో కొన్ని శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇదే కాకుండా తెలంగాణ సెక్రటేరియట్లో ఈరోజు సాయంత్రం అయితే తెలంగాణ తల్లి కూడా ఆవిష్కరించబోతున్నారు. సో మొత్తానికి సో ఇవన్నీ వీటిపై మనతో మాట్లాడడానికి market committee vice chairman Kotla Srinivas మనతో ఉన్నారు. సో కోట్ల శ్రీనివాస్ గారు చెప్పండి, ఈరోజు డిసెంబర్ తొమ్మిది తారీఖున సోనియా గాంధీ పుట్టినరోజు. సో ఏమేం ఇక్కడ జరుపుతున్నారో, అలాగే తెలంగాణ తల్లిపై జరుగుతున్న ఏదైతే దుష్ప్రచారం కానీ మీరు చేస్తున్నటువంటి అక్కడ ఉన్న కార్యక్రమాలు కానీ ఏం చెప్తారు ఇవన్నిటిపైన?
ఈరోజు మొట్టమొదటిగా మా అగ్రనాయకురాలు తెలంగాణ ఇచ్చిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ప్రదేశ్ Congress కమిటీ నుంచి, అదేవిధంగా హైదరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తరఫు నుంచి. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ పుట్టినరోజే డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ ప్రకటన ఏర్పడ్డది. ఆ రోజు కొందరు కోనా శక్తులు అడ్డుకోవడం వల్ల ఆ రోజు జరగలేకపోయింది. కానీ సోనియా గాంధీ అనే ఆమెనే లేకపోతే ఇలా తెలంగాణ సహకారం కాకపోతుండే. అరవై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసినప్పటికి కూడా, ఎంతోమంది పోరాటం చేసిందని చెప్పుకుంటున్నప్పటికీ కూడా శ్రీమతి సోనియా గాంధీ తలుచుకుంటే సో తెలంగాణ సహకారం ఏర్పడ్డది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏ పరాయి పాలన, పరాయి పీడన, ఏదైతే వలసవాదుల నుంచి ఏదైతే విముక్తి కావాలనో దీనికి ఏకైక మార్గం ఒకటే అని తెలిసి సోనియా గాంధీ గారు కరీంనగర్లో బహిరంగ సభలో ప్రకటన చేసినందుకు దానికి కట్టుబడి ఆ రోజు మరి పార్లమెంట్లో లోకసభలో బిల్ పెడితే దాన్ని పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా లోకసభలో పాస్ అయిన బిల్లు సరాసరి రాజ్యసభకు వచ్చింది. రాజ్యసభలో ఫ్లోర్ కోఆర్డినేషన్ చేసిన సోనియా గాంధీ గారు సరాసరి ఆ బిల్లు రాష్ట్రపతి గారి దగ్గరకు పోయింది. ఎక్కడనైతే శాస్త్రీయంగా కానీ టెక్నికల్గా ఏదైతే ఈ యొక్క బిల్లు ఆగిపోతాయనే ఉద్దేశంతో ఆ రోజు రాష్ట్రపతి భవన్ మెట్లెక్కిన తల్లి ఎవరంటే సోనియా గాంధీ గారు. ఆ రోజు కన్నీటి పర్వతమై ఆ రోజు ఉన్న రాష్ట్రపతి గారితో తెలంగాణకు నేను మాట ఇచ్చిన, తెలంగాణలో జరుగుతున్నది రబ్బర్ బుల్లెట్లు, ధర్నాలు, అదేవిధంగా పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయారు కనుక తెలంగాణకు నేను మాట ఇచ్చిన, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రమే ఈ యొక్క సమస్యకు కారణమని చెప్పేసి ఏ నీళ్లు, నిధులు, నిరుద్యోగ నియామకాల కోసం పోరాటం జరిగిందో దాన్ని శాశ్వతంగా పరిష్కారం కావాలంటే తెలంగాణ రాష్ట్రం ఇవ్వాల్సిందని చెప్పేసి ప్రణబ్ ముఖర్జీ గారిని వేడుకుంటే తక్షణమే జూన్ రెండో తారీఖు నాడు అపాయింట్ డేగా ప్రకటించడం జరిగింది. ఆమె త్యాగము, ఆమె త్యాగాన్ని తెలంగాణ ప్రజలు ఎప్పుడు మర్చిపోలేరు. కానీ కొన్ని భావోద్వేగాల పరిస్థితుల్లో గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. కానీ ఈరోజు ప్రజలందరూ తెలుసుకున్నారు. ముఖ్యంగా రెండు కోట్ల మహిళలు తెలుసుకొని ఈరోజు Congress పార్టీకి మద్దతు తెలిపి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మరి ప్రగతి ప్రగతి దశగా ఈరోజు రాష్ట్రం వెళుతూ ఉన్నది.
అంటే మీరు మీరు ఏదైతే మహిళల మద్దతుగా మీరు ఏదైతే చెప్తున్నారో మరి మహిళలకు తులం బంగారం ఎక్కడ పోయింది, అలాగే రెండు వేల ఐదు వందల పింఛన్ ఎక్కడ పోయిందని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నటువంటి పరిస్థితి, దీనిపై ఏం చెప్తారు మీరు?
ఈరోజు ఆరు గ్యారంటీలు, అదేవిధంగా నిరుద్యోగులకు సమస్య, రైతులకు రుణమాఫీ అన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. మీరు అడిగిన ప్రశ్న కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రేపు ఇప్పుడు ఈ రోజు నుంచి శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చినామో ఎన్నికల మేనిఫెస్టో వెట్టని కూడా మేము ఈరోజు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే మీరు మీరు ఏదైతే రాబోయే మీరు రాబోయే రోజులు అని చెప్తున్నారో రాబోయే రోజులకు అమలు చేసే బదులు చేసేది ఏదో మరి ఉత్సవాలు ఎందుకని చేసి ప్రతిపక్షాలు అంటున్నాయి, మరి ఎందుకు ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నారు?
అదేవిధంగా అదేవిధంగా ఇవాళ ఉత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నాం అంటే ఇలా తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసుకుంటాం. ఈరోజు ఏ ఉద్యోగాల కోసం అయితే కొలువుల కొట్లాడకైతే ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ రణరంగంగా మారిందో, పదమూడు సంవత్సరాలుగా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించని గత ప్రభుత్వాలు పది నెలల్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి గ్రూప్ వన్ ఫలితాలు ప్రకటించిన గొప్ప విషయం సందర్భంగా ఇలా రైతులందరూ ఆనందపడుతున్నారు. మీకు తెలుసు, ఇలా రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ఏదైనా ధర్నాలు కానీ నిరుద్యోగులు కానీ చేస్తున్నా ఇలా రాష్ట్రం మొత్తం సుభిక్ష ఉంది. మా బిడ్డ అంటే ఒక పాలమూరు జిల్లా రైతు బిడ్డ ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ రైతు బిడ్డనే అదేవిధంగా ఈ ముప్పై మూడు జిల్లాల జీవన శైలి మీద నా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల పట్ల జీవన శైలి మీద పట్టున్న నాయకుడే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇలా రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఎక్కడ కూడా ఇలా ధర్నా చౌక్ తీసుకోండి, ఎక్కడ కూడా ధర్నాలు చేస్తలేరు. మేము ఎందుకంటే జాబ్ క్యాలెండర్ను ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ అసెంబ్లీ కూడా జాబ్ క్యాలెండర్ను చట్టబద్ధ చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మంత్రి మండలి క్యాబినెట్లో పెట్టి శాసనసభలో చట్టబద్ధ చేసిన ఏకైక రాష్ట్రము ఈ తెలంగాణ రాష్ట్రము. అది క్రెడిట్ మాత్రం మా టైగర్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది సందర్భంగా చెప్తా ఉన్నా.
మరొక అంశం ఏంటంటే ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించబోతున్నారు సెక్రటరియట్లో, కానీ తెలంగాణ తల్లి విగ్రహం చూస్తే Congress తల్లిలాగా ఉంది. సో గతంలో తెలంగాణ తల్లి చూసుకుంటే ఈ ఇప్పుడు మీరు ఏదైతే ఆవిష్కరిస్తున్న తెలంగాణ తల్లి పూర్తిగా విన్నుందిగా ఉంది అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నాయి. సో దీని మీద ఏం చెప్తారు తెలంగాణ తల్లి విగ్రహం మీద?
ఇప్పుడు ప్రతిపక్షాలకు కామెర్లు వచ్చినాయి. కామెర్ల రోగం వచ్చి పసుపు మొత్తం వాళ్ళు అదే రోగంగా అదే ఒకటే పసుపు కలర్ కనబడుతుంది. ఇలా మీరు చూడండి సెక్రటరియట్లా, మీరు మీడియా కూడా ఇలా అలౌడ్ ఉంది. తెలంగాణ తల్లి ఏ విధంగా ఉండాలి, ఒక అభయహస్తం, అదే విధంగా పంట చేతిలో పట్టుకొని ఒక నిండుదనంతో ఒక రైతుకు ప్రతీక అయిన ఒక ఆకుపచ్చ చీరతోని ఇవాళ తెలంగాణ తల్లి ఏ విధంగా ఉండాలనో ఎన్నో మేధో మదనం చేసి ఆ యొక్క విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కడియాలు, కిరీటాలు, భుజ కిరీటాలు అది కాదు కదా, తెలంగాణ తల్లి అంటే ఒక సామాన్య స్త్రీగా ఉండాలనే ఉద్దేశం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కనుక ఈ యొక్క ప్రతిపక్షాలను కోరుకుంటున్నా, మీరు చాలా సందర్భంలో మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మీరు ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, శాసనసభకు రాండి, ప్రతిపక్ష నాయకులు శాసనసభకు రావాలని ఎన్నోసార్లు వేడుకున్నా కానీ వీళ్ళు మంచిని మంచి అనుకున్నా సరే కానీ విమర్శించకుండా చాలు. మంచిని ఈరోజు రాష్ట్ర ప్రజలందరి ఆమోద ముద్ర ఉంది, రాష్ట్ర ప్రజలందరినీ కూడా వాళ్ళ ఆశీస్సులు, దివ్య ఆశీస్సులు రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నాయి. వీళ్ళు పచ్చకామెర్లో వచ్చారు కాబట్టి దేశమంతా పసుపు కలర్ కనబడుతుంది. ఇప్పటికైనా విమర్శలు మానుకొని మీకు ఒక కొత్త సాంప్రదాయానికి మా ముఖ్యమంత్రి తెరదీసిండు. ఏదైతే తెలంగాణ తల్లి ఆవిష్కరణలో ఇవాళ కిషన్ రెడ్డి గారి గారికి ఇన్విటేషన్ పోయింది, KCR మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మా మంత్రి గారు సాక్షాత్తు KCR గారి ఫామ్ హౌస్కి పోయి welcome చెప్పడం జరిగింది, ఇన్విటేషన్.
అంటే మీరు అసెంబ్లీకి అసెంబ్లీకి ఎంత ఆహ్వానించినా మీరు రావట్లేదని అంటున్నారు. మరి మీరు ఇప్పుడు ఈ ఏదైతే ఈ రోజు జరుగుతున్న ఉత్సవాలకు సంబంధించి KCR ని పొన్నం ప్రభాకర్ గారు ఆహ్వానించారు సో ప్రభుత్వం తరఫున. సో మరి మరి KCR గారు వస్తున్నారా మరి ఈరోజు?
అది వారి విజ్ఞత. వారు ఒక నలభై సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయవేత్త, ఈ రాష్ట్రానికి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి కేంద్ర మంత్రిగా, శాసనసభ్యునిగా, మంత్రిగా చేసిన వ్యక్తి కాబట్టి ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం. మేమైతే రావాలని కోరుకుంటున్నాం. తెలంగాణ తల్లి విగ్రహానికే కాదు, శాసనసభలో ఏదైతే ప్రతిపక్ష పాత్ర పోషించమని కోరుతున్నాం. ప్రజల తరపున మీరు అడగండి, కడగండి అని చెప్తా ఉన్నాము. కనుక ప్రతిపక్ష నాయకుడు ఆ శాసనసభకు రావాలి. నిజంగా గౌరవనీయులు KCR గారు తెలంగాణ ఆవిష్కరణ సభకు వస్తే సంతోషపడతాం.
రైట్, ఓకే. సో మొత్తానికి ఏదైతే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కోట్ల శ్రీనివాసరావు చెప్తున్నటువంటి పరిస్థితి ఇది.